వైసీపీ పాలనలో రాష్ట్రవ్యాప్తంగా జరిగిన భూ అక్రమాలపై సమగ్ర విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. మదనపల్లె ఘటనలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి పేరు వినిపిస్తోందన్నారు. రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో భూ అక్రమాలు జరిగాయన్న ఆయన బాధితులతో కలిసి ఈ నెల ఇరవైన విజయవాడలో సదస్సు నిర్వహిస్తున్నామని తెలిపారు. రాయలసీమలో కరువు పరిస్థితులపై ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన స్పందించాలని రామకృష్ణ డిమాండ్ చేశారు.
మదనపల్లిలో కోట్ల రూపాయల విలువైన భూములన్నీ కూడా కబ్జాల పాలైపోయినాయి. గతంలో కూడా కబ్జాల గురించి మన అనంతపురంలో అక్కడ ఇక్కడ చూశాం, కానీ కానీ ఇట్లా కబ్జాలు ఏడా చూడలే. మరి నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమాధానం చెప్పుకోవాలి. చివరికి ఆయన భార్య స్వర్ణలత పేరు మీదుగా కూడా ఆ ల్యాండ్స్ అన్ని కూడా కబ్జా చేసినట్లుగా రికార్డులు చెప్తున్నారు. రికార్డ్స్కి అగ్గిపెట్టారు. మామూలుగా సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే. ఇంకా వాళ్ళని ఏమనాలో నాకైతే అర్థమే కాలే. కాబట్టి ఏమంటే అక్కడ చూస్తే అక్కడ ఎక్కడ పోయినా ఇవే కబ్జాలు. కాబట్టి ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ ల్యాండ్స్కి సంబంధించి, కబ్జాలకు సంబంధించి ఫేక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా ఈ నెల ఇరవయో తేదీ నాడు విజయవాడ నగరంలో సదస్సు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వీళ్ళందరినీ కూడా సమీకరించి ఇందులో ప్రతి ఒక్క బాధితుడికి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ పోరాటాన్ని మేము ముందుకు తీసుకోవాలనుకుంటా ఉన్నాం.